అరాచక Y.C.P. పాలనకు చరమగీతం పాడుతూ ప్రజలు తీర్పు ఇచ్చారని మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందన్నారు. పలమనేరు M.L.A. అమర్నాథ్ రెడ్డిని ఆయన మర్యాదపూర్వకంగా కలిశారు. అమర్నాథ్ రెడ్డి నివాసంలో తేనేటి విందులో పాల్గొన్నారు. వైసీపీ నాయకుల బాధితులకు ప్రభుత్వం న్యాయం చేయాలని కిరణ్ కుమార్ రెడ్డి కోరారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అరాచక పాలానికి చర్మగీతం పాడుతూ ప్రజల తీర్పు ఉన్నదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. పెద్ద మ్యాండేట్, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ని సద్వినియోగం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు వేగంగా ఇవి పూర్తి చేస్తారు, అమరావతి కానీ పోలవరం కానీ అని ఆశిస్తున్నాం. మన ప్రాంతాలు మిగతా అభివృద్ధి కూడా త్వరగా చేయాలి. ఏదైతే అన్యాయం జరిగిందో ప్రజలకు, అటువంటి ప్రజలకు న్యాయం చేసేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.